మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
చాలమ్మా. ఇక్కడ మనము ఈ వాక్యాన్ని ఎన్నో సంవత్సరాల నుండి, పుట్టుక దగ్గర నుండి మనం క్రైస్తవులమే కనుక ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని విని ఉన్నాము. అది మనకి కంఠస్థ వాక్యం అయిపోతుంది. సండే స్కూల్ పిల్లల్ని అడిగితే, అమ్మా ఈ వాక్యం చెప్పండి అమ్మా అని వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే గబగబా ఈ వాక్యము చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కంఠస్థం అయిపోతూ ఉంటుంది. అయితే ఈ వాక్యంలో ఈ 10వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఒక దూత వచ్చేసి ఎవరితో మాట్లాడుతుందంటే గొల్లలతో మాట్లాడుతుంది. దేవుని యొక్క వర్తమానము మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి వచ్చిందంటే గొల్లల దగ్గరికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారా మనము తెలుసుకుని ఉన్నాము. అయితే చూసినట్లయితే ఇక్కడ ఈ వచనంలో 3 పాయింట్స్ నేను మీకు మీ మధ్య ఉంచుతాను. ఒకటి, ఫస్ట్ పాయింట్, భయపడకుడి. భయపడకుడి. బైబిల్ గ్రంథంలో ఈ మాట 365 సార్లు రాయబడి ఉన్నది. భయపడకుడి అనే మాట. నిజముగా ఉదయకాల సమయంలో లేచిన దగ్గర నుండి సాయంకాల సమయమున మనం పండుకునే వరకు కూడా ఏదో ఒక భయము మనలను వెంటాడుతూనే ఉంటది. నాకు భయము లేదు అన్న మనుషులు ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేరు. ఉన్నారా అని ఆలోచిస్తే ఎవ్వరు కూడా ఉండరు. ఏదో ఒక విషయంలో భయపడుతూనే ఉంటారు. అలాగే ఈ గొర్రెల కాపర్లు వీరి యొక్క జీవిత విధానము చూసినట్లయితే ఆ దినాల్లో చాలా భయంకరమైన దినాలు. ఎందుకంటే అక్కడ ఫారెస్ట్ ఎక్కువగా ఉంటది. అడవి ప్రాంతము, కొండల ప్రాంతాల్లో ఈ గొర్రెలు కాసేవారు తిరుగుతూ ఉంటారు. అయితే ఆ సమయంలో వారికి తోడేళ్ళు రావచ్చు, పులులు రావచ్చు, సింహాలు రావచ్చు. దావీదు గారు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు గొర్రెలను తీసుకుని వెళ్తుంటే గొర్రెలను చీల్చివేశాడు, సింహములు కూడా చీల్చివేసి గొర్రెలను కాపాడినట్లుగా బైబిల్ గ్రంథం నుండి మనం చాలాసార్లు విని ఉన్నాము. అయితే గొర్రెల కాపరులకు నిరీక్షణ లేని జీవితము. ఈ దినాల్లో గొర్రెల కాపరులు అనగా గొల్లలు, వీళ్ళని ఏమంటారంటే యాదవులు అంటారు. వీళ్ళంటారు యేసు ప్రభు వారు మా కులంలోనే పుట్టారండి, అందుకే మొదటగా దేవదూత వచ్చి మాకు చెప్పింది అని చెప్పేసి కొంతమంది గొల్లలు పలుకుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ దేవుడని వాక్యం సెలవిస్తుంది. చెడ్డవారి మీదను మంచివారి మీదను ఆయన ఏం చేస్తాడంట? తన వర్షాన్ని కురిపిస్తాడని, తర్వాత తన సూర్యుని ఉదయింపజేస్తాడని దైవలేఖనాలు తెలియజేస్తుంది. అయితే ఈ నిరీక్షణ లేని గొర్రెల కాపరుల దగ్గరకు అర్ధరాత్రి వేళ చలి కాచుకుంటున్న సమయంలో దేవుని యొక్క దూత ద్వారా ఒక శుభవర్తమానము వారి మధ్యకు తీసుకురాబడి ఉన్నది. ఎండిన నేల వర్షము కోసం ఎదురు చూచినట్లుగా ఈ గొర్రెల కాపరులకు నిరీక్షణ లేదు. ఆ సమయంలో దయ్యాలు, భూతాలు ఇలా బాధపడుతూ భయపడుతూ ఉండేవారు. అలాంటి సందర్భంలో, అలాంటి సమయంలో పరిగెత్తుకుంటా ఒక దేవుని దూత వారి మధ్యకు వచ్చినప్పుడు, సైన్య సమూహము దేవుని యొక్క దూతతో పాటు సైన్య సమూహము వచ్చినప్పుడు అక్కడ ఉన్న గొర్రెల కాపరులందరూ కూడా భయపడిపోతున్నారు. ఎందుకనగా ఆ రాత్రి కాల సమయంలో వారు ఏ స్థలములకు పారిపోవటానికి వారికి అవకాశం లేదు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు తన 12 మంది శిష్యులను తీసుకుని సముద్రము అద్దరికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు లేని సమయమున సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు శిష్యులు ఏం చేశారండి? భయపడిపోతూ ఉన్నారు. భయము మనిషిని ఏం చేస్తుందంటే కృంగ చేస్తూ ఉంటది. ధైర్య మాట హృదయాన్ని ఏం చేస్తుందంటే సంతోషపరుస్తుంది. మనకి చేతనైతే మనం ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తిని మనము ఎంకరేజ్కరముగా అనగా ధైర్యపరిచే మాటలను మన నోటను రానివ్వాలి. అవే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ నిరీక్షణ లేని సమయంలో ఈ భయం చెందుతున్న ఈ గొర్రెల కాపరుల దగ్గరకు దేవుని యొక్క వర్తమానము తీసుకురాబడి ఉన్నది. నిజముగా ప్రభు వారు అందరి హృదయాలను ఎరిగిన దేవుడు. మనుష్యులు పైరూపం చూస్తారు కానీ దేవుడు ఏం చూస్తాడండి? హృదయాలను అంతరంగాలను పరిశీలిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఈ గొర్రెల కాపరులు ఏ విధమైన సమస్యలతో భయక్రాంతులై ఉన్నారో, దుఃఖక్రాంతులై ఉన్నారో, సమాధానం లేకుండా ఉన్నారు, లేకపోతే ఏ విధమైన సమస్యల్లో వారు చిక్కుకొని ఉన్నారో తెలియదు, కానీ వారి దగ్గరకు దేవుని యొక్క వర్తమానము తీసుకురాబడింది. ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కువ పర్సెంట్ గొర్రెలను మేపేవారుగా ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో కూడా ఫరో దగ్గరకు యాకోబును యోసేపు గారు తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ యోసేపు గారిని, ఫరో గారిని యాకోబు గారు దీవిస్తారు. ఆ సమయంలో యోసేపు గారు ముందు చెప్తారు, మీరు ఏమి చేస్తారని ఒకవేళ రాజుగారిని అడిగితే మేము గొర్రెల కాపరులము, మాకు ప్రత్యేకమైన స్థలము కావాలని చెప్పేసి రాజును అడగమని చెప్పేసి తన తండ్రి అయిన యాకోబుతో ఏశావు చెప్తాడు. ఏశావు చెప్తాడు. చెప్పినప్పుడు ఫరో రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫరోని దీవించిన తర్వాత ఆ ఫరో రాజు అడుగుతాడు కదా, మీరు ఎక్కడ ఉంటారంటే మాకు రామసేస్ అనే పట్టణం ఇప్పించండి అని. అక్కడ మాకు గొర్రెలు చాలా ఉన్నాయి, అక్కడ మేము వాటిని మేపుకుంటాము. పూర్వకాలంలో గొర్రెలు కానీ గాడిదలు కానీ ఒంటెలు కానీ ఉన్నవారు ధనవంతులు. గొర్రె పిల్లకు ఏం చేసేవాళ్ళంటే ఏదైనా పాపములకు పరిహారం కావాలంటే గొర్రె పిల్ల రక్తాన్ని వారు భూమి మీద చిందిస్తూ ఉండేవారు. అయితే గొర్రెకు చాలా ప్రాధాన్యత. కానీ గొర్రెల కాపర్లు మన దగ్గరకు వచ్చారనుకోండి, వాళ్ళు ఎవరన్నా మన పక్కన కూర్చొని ఇస్తారా వాళ్ళని? వాళ్ళని చూడగానే మనం ఏం చేస్తామంటే కొంచెము దూరము వెళ్తాము. ఎందుకంటే చూడండి, మనం ఇప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటాం బైక్ మీద వెళ్తున్న సమయంలో గొర్రెలు మన పక్కకు వచ్చినాయి అనుకోండి, ఏమొస్తుంది? ఒక లాంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ని బట్టి ఏం చేస్తామంటే వాటికి దూరంగా ఉండటానికి మనల్ని మనము ప్రత్యేకించుకుంటాము. గొర్రెల కాపరులు అనగా లోకంలో హేయమైన జనాంగంగా చూస్తూ ఉంటారు అన్యజనులు. అలాంటి సందర్భము కావచ్చు. అలాంటి సందర్భంలో భయక్రాంతులై ఉన్న సందర్భంలో దేవుని చేత వర్తమానం పంపబడింది వారి దగ్గరకు. ఏమని అంటున్నారంటే చూడండి రండి, ఇప్పుడు 10వ వచనంలోనికి. అయితే ఆ దూత భయపడకుడి. రాత్రికాల సమయమున దేవుని సన్నిధికి వచ్చిన మనమందరము ఏ భయాలతో నిండిపోయి ఉన్నామో? బిడ్డల వివాహ విషయంలో భయపడుతున్నామా? ఉద్యోగాల విషయాల్లో భయపడుతున్నామా? ఆర్థికమైన పరిస్థితులను బట్టి భయపడుతున్నామా? అనారోగ్యంతో భయపడుతున్నామా? బైబిల్ గ్రంథంలో కూడా భయపడిన ప్రవక్తలు చాలా మంది ఉన్నారు. యెజెబెలు రాణి చంపివేస్తాననగానే ఏలియా గారు ఏం చేశారండి? భయాక్రాంతుడైపోయాడు. భయం అనేది మనిషికి అది వెన్నంటూ ఉంటుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ గొర్రెలకు కాపరులకు దేవుని యొక్క దూత చెప్తుంది, భయపడకుడి. రాత్రికాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన మనందరికీ దేవుడిస్తున్న మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే భయపడవద్దు, ఇక నీవు దిగులు చెందవద్దు. ఏ విషయాలైతే నీవు ఆలోచన చేస్తున్నావో, దిగులు చెందుతూ ఉన్నావో, కన్నీరు విడుస్తూ ఉన్నావో, రోదిస్తూ ఉన్నావో, అంగలారుస్తూ ఉన్నావో, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి గోజాడుతూ ఉన్నావో, మనుష్యులకైతే అది అసాధ్యము. మనుషులు ఏం చేస్తారంటే చూసి హేళన చేస్తూ ఉంటారు. కానీ హృదయాన్ని చూసే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నిలబెట్టుకుని మన సాక్షిగా వాడుకోవటానికి దేవుడు సంసిద్ధుడిగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలమా? తర్వాత చూస్తున్నట్లయితే రండి, తర్వాత చదవండి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన. ఫస్ట్ ఏమో భయపడద్దని చెప్పేసి గొల్లలకు చెప్పాడు. తర్వాత ఏంటంటున్నాడు? సంతోషకరమైన. సంతోషం ఎప్పుడు ఉంటుందండి మనసులో? మనసులో సంతోషం ఎప్పుడు ఉంటుందంటే మనము అనుకున్నవి జరిగినప్పుడు, మనం ఏదైనా ఆశిస్తున్నవి మనం పొందుకున్నప్పుడు, బిడ్డల విషయంలో కావచ్చు, యజమానుల విషయంలో కావచ్చు, లేకపోతే తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారి విషయంలో కావచ్చు, ఏదైనా మనము అనుభవించిన తర్వాత ఏదైనా మన కళ్ళతో మనం చూస్తే ఏం చేస్తామండి? సంతోషిస్తాము. కానీ దేవుని యొక్క దూత చెప్తుంది కదా గొల్లలకు, ఏమని చెప్తుందంటే సంతోషం అనేది మీ హృదయాలకు ఈ సమయం అందే కలుగుతుంది. నిజముగా దేవుని యొక్క వర్తమానం వారి దగ్గరికి వచ్చినప్పుడు పాత నిబంధన కాలంలో దేవుని దూతలు కానీ మనుషుల దగ్గరికి వచ్చి దేవుని యొక్క సువార్తమానం తీసుకొస్తే ఆ సువార్తమానం విన్నప్పుడు అక్కడున్న ఆ ప్రజలు ఏం చేసేవాళ్ళంటే, ఆ దూతను మేము చూసాము, దేవుని మేము చూసాము కనుక మేము చచ్చిపోతామని భయపడిపోయేవారు. నిజము, దేవుని యొక్క వాక్యం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ దూతలను వారు చూచినప్పుడు దేవుని మేము చూసాము, ఇక మేము చనిపోతామని వారు ఏం చేస్తూ ఉండేవారంటే భయపడిపోతూ ఉండేవారు. అయితే ఈ దూతలకు, ఈ గొర్రెల కాపర్లకు ఈ దూత చెప్తున్న వాగ్దానం ఏంటంటే, సంతోషకరమైన వార్తను నేను మీకు తెలియచేయడానికి వచ్చానయ్యా, ఎందుకు భయపడుతున్నారు? ఏంటి ఆ సంతోషకరమైన వార్త అనగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం 16వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది చూడండి, ఆఖరి వచనం చూడండి, తీసివారు చదవండి. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
చాలమ్మా. ఏముందండి దేవుని సన్నిధిలో? దేవుని సన్నిధిలో ఏముంది? సంపూర్ణమైన సంతోషం. మానేస్తున్నామా మనము దేవుని సన్నిధి? మానేస్తున్నామా? దేవుని సహవాసాన్ని?
మానేస్తున్నామా? దేవుని సహవాసానికి రావటానికి నిర్లక్ష్యం చేస్తున్నామా? దేవుని సహవాసంలో పాల్గొనటానికి మనము వెనుకంజ వేస్తూ ఉన్నామా? ఒకసారి మనల్ని పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుని సన్నిధికి రావటం ద్వారా ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే 1000 దినాల ఆశీర్వాదము. మరి మనము గడిపేది 2 గంటలే. ఆ 2 గంటల సమయము 2000 ఆశీర్వాదాలు మనం మోసుకుని వెళ్తాం కదా. మానేస్తున్నామా మనం దేవుని సహవాసం? ఎప్పుడు కూడా ప్రాణం ఉన్నంత వరకు ప్రార్థన అనేది మానకూడదు. నాదొక తీర్మానం. ఎప్పుడు కూడా నేను ఆదివారం అనేది చర్చికి వెళ్ళకూడదు, ఉండకూడదు ప్రభువా అని ప్రార్థన చేసుకునేదాన్ని. నా జీవితంలో నాకు తెలిసి 4 సార్లు నేను ఆగిపోయాను. నాకు తెలిసి ఆ విషయంలో నేను చాలా బాధపడుతూ ఉంటాను. దేవుని సన్నిధికి రాగలిగిన మనము ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఒకటి మీ అందరికీ తెలుసు, 2 మా డాడీ విషయము, 3 నాకు ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు, నాలుగోది ఎప్పుడంటే నాకు ఆల్రెడీ మీకు అందరికీ నేను సాక్ష్యం చెప్పాను. ఇక్కడ గడ్డ వచ్చినప్పుడు సౌండ్ డిస్టర్బ్ అవుతుంది, మీరు వెళ్ళకూడదని ఆ ముందు రోజే నేను ఆపరేషన్ చేయించుకున్నాను. ఆ సమయంలో నేను వెళ్ళలేకపోయాను. నేను చాలా బాధపడుతూ ఉంటాను. దేవుని సహవాసానికి వెళ్ళకపోతే మనసు అనేది ఏం చేస్తుందంటే గలిబిలి చేస్తూ ఉంటుంది. సమయం ఉన్నప్పుడు దేవుని సహవాసానికి తప్పక అటెండ్ అవ్వండి. సమయం లేకపోయినా సమయాన్ని కల్పించుకోండి. ఏదో ఒక అవకాశాన్ని దేవుడు, మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా అవకాశాన్ని ఇస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. ఈ లోకంలో ఎన్ని సంతోషాలున్నా కానీ అవన్నీ కూడా అశాశ్వతమైనవే, అశాశ్వతమైనవే. శాశ్వతమైన సన్నిధి ఏదంటే, సంతోషం ఏదంటే దేవుని యొక్క సహవాసము, దేవుని యొక్క సహవాసము. దేవుని సన్నిధికి రండి. మీకు పాట పాడే తలంతు దేవుడు నీకు ఇచ్చినప్పుడు పాట పాడటానికి వెనకంజ వేయకు. వాక్యం చదివే తలంతు దేవుడు నీకు ఇచ్చాడా? వాక్యం చదవటానికి నిర్లక్ష్యం చేయకు. ప్రార్థించే తలంతు నీకు ఇచ్చాడా దేవుడు? ప్రార్థన చేయటానికి నిర్లక్ష్యం చేయకు. బైబిల్ చదివే తలంతు నీకు ఇచ్చాడా దేవుడు? బైబిల్ చదవటానికి నువ్వేం చేయాలంటే తలాంతులు వినియోగించు. మనకిచ్చే తలాంతులు ఎప్పుడు కూడా భూమిలో పాతి పెట్టకూడదు.
ఎప్పుడు గుహలో పాతి పెట్టకూడదు. దేవుడు మనం లెక్క అడుగుతాడు. తీర్పు దినం ఒకటి ఉన్నది. ఈ లోకపరంగా మనం ఆలోచన చేసామంటే పరలోక రాజ్యంలో మనము స్థానాన్ని సంపాదించుకోలేము. మన పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉండాలంటే దేవుని సహవాసంలో గడపాలి. దేవుని సహవాసంలో గడుపుతున్న మనము దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ జీవించాలి. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలుగు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దేవాలయం అనగా దేవుడు మానవుడు కలిసి నివసించే స్థలం అని చెప్పేసి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఈ దేవాలయం అనేది దేవుడు మనిషి కలిసి దేవునితో మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, దేవునితో ఏ విధంగా మనం మాట్లాడుకోవచ్చు. మరి ఇంటి దగ్గర మనం మాట్లాడుకోలేమా, ఇంటి దగ్గర మనం చెప్పుకోలేమా అని మనం ఆలోచన చేస్తే ఇంటి దగ్గర వేరండి, దేవుని సహవాసం వేరు. దేవుని సహవాసం వేరు. దేవుని సహవాసానికి రావాలి, దేవాలయంలోనికి రావాలి. దేవాలయంలోనికి ఇద్దరు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు వారిలో ఒకని ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడింది. మనం ఏ విధంగా ప్రార్థన చేసేవారిగా ఉన్నాము? దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలుగు. ఈ దైవ వర్తమానము తీసుకుని వచ్చినప్పుడు ఆ మనసు నిండా ఏమైపోయిందంటే, ఆ గొల్లల మనసు నిండా భయం తీసివేయబడింది. అప్పుడు ఏమైందండి? సంతోషకరమైన మనసు ఏమైంది? ఆ హృదయంలోనికి వచ్చేసింది. మనోదుఖం ఏం చేస్తుందంటే హృదయాన్ని నలిగిపోజేస్తుంది. మనోదుఖము. ఇప్పుడు మన హృదయంలో దుఃఖం ఉందనుకోండి, మనము ఎన్ని విధాలైన పంచ పరమాన్నాలు మన ముందు పెట్టినా కానీ మనకు సంతోషం ఉండదు. అదే దుఃఖం బయటకు పోయిందనుకోండి, మనము ఇక మనం.